నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆకాశంలో అద్భుతం కనిపించిందని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఆకాశంలో నిన్న సాయంత్రం వరకు, మొన్న రాత్రి నుంచి నిన్న సాయంత్రం వరకు జూన్లో వచ్చే పౌర్ణమి స్ట్రాబెర్రీ మూన్ కనిపించిందని చెప్పేసి, ఈ సంవత్సరం ఇది దశాబ్దాలలో ఆకాశంలోనే అత్యల్ప స్థానానికి చేరుకుంది. అలాగే దశాబ్ద కాలాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అత్యల్పంగా కనిపించిందని చెప్పేసి, ఇది ఉత్తర అర్ధగోళంలో చలికాలం ముగింపు మరియు వేసవికాలం ప్రారంభాన్ని సూచిస్తూ ఉంది. ఇది వెచ్చని వాతావరణాన్ని తీసుకొని వస్తుంది. తరచుగా బంగారం లేదా నారింజ రంగులో ఉంటుంది. ముఖ్యంగా సూర్యోదయం సమయంలో ఇది తక్కువగా కనపడుతూ ఉందని చెప్పేసి, ఈ పేరు మొదట స్థానిక అమెరికన్ తెగలు, ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్ యొక్క ఈశాన్యంలో గమనించిన అడవి స్ట్రాబెర్రీ పంట కాలంతో ఇది ముడిపడి ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క విషయం మీడియా కవరేజ్ మరియు అలాగే ఈ యొక్క విషయం మీడియా కవరేజ్ మరియు ప్రస్తుతం టెక్నాలజీ పెరుగుతూ ఉన్న కారణంగా గత సంవత్సరాలలో ప్రజాదరణ పొందిందని చెప్పేసి, మీడియా కవరేజ్ మరియు ఆస్ట్రో ఫోటోగ్రఫీ పైన పెరుగుతూ ఉన్న ఆసక్తి కారణంగా ఈ దృగ్విషయం ఇటీవల సంవత్సరాలలో ప్రజాదరణ పొందింది. సహజ ప్రకృతి దృశ్యాలు లేదా పట్టణ ప్రదేశాలతో పాటు చంద్రుడిని చూపించే అద్భుతమైన చిత్రాలు తీయడానికి ఫోటోగ్రఫీ ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో ఇది తరచుగా ఒక అవకాశంగా పరిగణించబడుతుందని చెప్పేసి, ప్రస్తుతం కువైట్ ఆకాశంలో మొన్న రాత్రి నిన్న సాయంత్రం వరకు మనం చూసుకుంటే ఈ యొక్క స్ట్రాబెర్రీ మూన్ కనిపించిందని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.